హామిల్టన్ స్మిత్ ఇతను క్రీస్తు శకం 1862లో సర్రేలోని బార్న్ నందు జన్మించాడు. భవనముల నిర్మాణ వ్యాపారంలో నుండి దేవుని సంఘమును నిర్మించడానికి నిర్ణయించుకున్నాడు. ఇతని తండ్రి ఓడ కెప్టెన్. స్మిత్ పరిచర్య బ్రిటన్కే పరిమితమైంది. అయితే ఇతని వ్రాత పరిచర్య ప్రపంచ వ్యాపితమైంది. అనేక మాసపత్రికల్లో ఈయన వ్యాసాలు అచ్చయ్యేవి. లేఖనాలను బోధించడంలో ఇతను వాడిన శైలి విశ్లేషణాత్మకమైనది, ఎక్స్పోజిటరీ ప్రీచింగ్. వ్యక్తిత్వ అధ్యయనంలో మేటి. అబ్రహాము, ఏలియా, ఎలీషా, యోసేపు, రూతుల వ్యక్తిత్వ పరిశోధన ఇతని రచనల్లో శ్రేష్టమైనవి. పాత నిబంధన పుస్తకాల రచనలు ప్రపంచంలో ఉత్తమమైనవిగా పరిగణించబడుతున్నాయి. సమకాలికులైన HP Barker, AJ Pollock, JT Mason మరియు FB హోల్లతో కలిసి స్క్రిప్చర్ ట్రూత్ అనే పత్రికకు అనేక వ్యాసాలు వ్రాశాడు. క్రీస్తు శకం 1943లో తన 80వ ఏట అనారోగ్యంతో పరలోక ప్రవేశం పొందుకున్నాడు.